ఈనాటి ఇల్లు వాకిలి కార్యక్రమంలో శాస్త్రీయ పద్ధతిలో గొర్రె పిల్లల యాజమాన్యం.
మంచు కురిసే వేళలో మళ్ళీ విరిసేది ఎందుకు?
కాదు దాదా బాగా వచ్చావు. నాకు ఒకటి ఇప్పుడు చలేస్తుంది గురు బాగానా.
ఇదిగోండి, అసలు దుబ్బెత్తున్నాను బాబా. కాస్త వంట వేసుకున్నావా?
అత్త గడిపికిరా మరి. చలి బాగా వేస్తుంది నాకు ఇందాక నుంచి చూస్తున్నాను అదే.
వణుకొచ్చా వణుకొచ్చేస్తుందా? పొద్దున్నే లేచిపోయింది కదా, పొలం వెళ్ళాను అలాగా, దాన్ని పట్టుకుని ఆడుతున్నారు. చలి చలి వేస్తుంది ఏంటంటే
తీసురా కొంచెం గడ్డి తీసురా కదా.
ఊటీలో ఉంటుంది అలా ఉంది చలి. మొన్న గుప్పుడు గడ్డి తెస్తానే.
ఇక్కడ వేస్తావా? ఇక్కడ వెనక్కి కూర్చో, లుంగి అంటించేసుకుంటావు.
బాగా జోకులు బాగా ఎత్తారండి, లుంగి కట్టేసుకుంటారండి బాబా.
అంటించుకోవు నువ్వు, గడ్డి మీద పడిందంటే కాలుతుంది అది ఆటోమేటిక్గా. ఎవరో తగలెట్టుకోరు కావాలని. రూపం దీపం సమర్పయామి.
ఏ ఇదికు ఒట్టిగడ్డి ఎమ్మ స్పీడ్గా అంటుకుపోద్దండి భలేగనా. అబ్బా
ఆహా బాగుంది.
ఇంకో ఇలాగా ఒక నాలుగు పలకలు వేసుకుంటూ ఉండాలి మంట ఆరకుండా. వెంటనే కాదు మళ్ళీ చూడండి గుయ్యి వచ్చేద్దాం మంట. అదిగో వెనక్కి కాసుకుంటానా.
ముందు వెనక కాసుకోవా, కాసుకో, అంటించుకోకు.
అబ్బా
వచ్చింది వచ్చింది.
ఎందుకంటే భయపెడతారా? టీవీలోకి వచ్చేసింది అనుకున్నాను. మేము మా చిన్నప్పుడు చెరుగొట్టిన కుర్రోళ్ళందరూ మనం పొద్దున్నే లేచిపోయి చదువుకునేటప్పుడు చెరుగొట్టుకు వెళ్ళిపోయేవాళ్ళు, కాలగొట్టుకు వెళ్ళిపోయి చలి వేసినప్పుడల్లా పక్క గుప్పుడు గట్టి తెచ్చుకోవడం అందరం మనం ఇలా మంట వేసుకుని సరదా కాసేపు కాగి ఒక గంట.
మీ చిన్నప్పుడు ఏంటి, ఎవరు చిన్నప్పుడైనా ఆ పనే చేశారు.
ఇప్పుడు అలాంటి రోజులు లేవు కదా.
90s 80s ఇప్పుడు కాదు, ఆ 90ల కాలంలో అందరూ అదే పని చేశారమ్మా.
అవును, ఇప్పుడు అలాంటి చదివంట లేదు, అలాంటి పిల్లలు లేరు. ఎత్తులు ఎత్తు పోనెట్టుకుంటున్నారు.
భలే ఉండేది అప్పుడు ఆ రోజులు.
ఏం చేద్దాం టిఫిన్?
టిఫిను ఇవాళ జారిందమ్మ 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 జారు బయట
పుర్రుప్మా చేయనా?
జోరుప్మా. అదే మీరు చెప్పింది నేను చెప్పింది ఒకటే.
జోరుప్మా చేసా. పుర్రుప్మా పుర్రుప్మా.
జోరుప్మా జారుప్మా అంటారు, పుర్రుప్మా. పుర్రుప్మా చేయండి పొద్దు.
పెళ్ళిళ్ళకి వెళ్ళాం అనుకో, ఆ పెళ్ళిళ్ళు కాడ ఆ భోజనాలు ఉంటారు చూడు, ముందు పుర్రుప్మా చేసేస్తారు.
శయ్యాల కాడ ఎక్కువ చేస్తారు. నా మీదకి వచ్చేస్తుందంటే మంట.
ఉప్మా తింటావా ఉప్మా తింటావా ఉప్మా తింటావా అని అడ్డాకులు ఎంత చేసి ఇచ్చాడు.
అప్పుడు మనకేమనిపిస్తుంది, ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా అన్నట్టు ఉంటది. కానీ అలాంటప్పుడు కాకుండా మనం అంతా మనం ఒక్కోసారి తినాలనిపించి చేసుకున్నప్పుడు దాని రుచి వేరు ఉంటుందండి. చేసుకుంటే భలే ఉంటుంది.
చేస్తాను అయితే.
ఆ పెద్ద మొహం కడిగి చేసుకుని అయితే నూక తెచ్చేస్తాం కొట్టుకాడికి వెళ్ళి.
వెళ్ళు కొట్టుకాడికి ఏమద్దు, జీడిపప్పు ఒక 10 రూపాయలు వేస్తాను.
నూక ఇంకెంతేనా? పప్పులు ఉన్నాయా? తాలింపు పప్పులు అయితే వెళ్ళి తెచ్చేస్తానే కడుక్కుని.
ఉన్నాయి ఉన్నాయి.
ఇంకో మంట కాగుతాం అనుకోండి, అలాగే పొయ్యి కాడ కూర్చోవాలి కదా, వచ్చేయండి.
ఉన్నాడు కడిగేద్దు మొహం. ఇప్పుడు మనం పుర్రుప్మా చేసుకోవడానికి ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి చెప్తానండి. ఉప్మా అంటే ఉప్మా లాగే చేస్తానండి సింపుల్గా. అందులోని ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు ఇలాంటివి ఏమి వేయనండి. ఉప్మా ఎలా చేయాలో అలాగే చేస్తానండి. ఇది ఉప్మా లాగే ఉంటదండి, ఇదేంటో చెప్మా లాగా ఉండదండి. మన గరికపాటి గారు అన్నట్టు బొంబాయి రవ్వ అంటారు కదండి, అది తీసుకున్నానండి ఉప్మాకి. అంటే తెల్ల గోధుమ రవ్వ అంటారు కదా, అది ఒక అర గ్లాస్ తీసుకున్నానండి రవ్వ. దాంట్లో ఏమేమి వేసుకుంటున్నా అంటే తాలింపు కోసం ఒక అర చెంచా ఆవాలు, ఒక చెంచా పొట్టు మినపప్పు, ఒక చెంచా పచ్చెనపప్పు అండి. ఏమండి జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. కావాలనుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు కానీ పల్లీలు కానీ ఏదో ఒకటి ఆప్షనల్గా వేసుకోవచ్చు, బాగుంటది టేస్ట్. అంతకు మించి వేయట్లేదు అనమాట నేను. 3 పచ్చిమిర్చి చీలికలు అండి, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా చీలికలు, ఉల్లిపాయ కూడా, ఒక చిన్న 2 ఇంచులు అల్లం ముక్క అండి, ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం. కరివేపాకు వేస్తాం, రుచికి సరిపడా ఉప్పు, నూనె అండి. దీంతో ఇప్పుడు మనం పుర్రుప్మా చేసుకోబోతున్నాం అండి, అదిరిపోద్ది. మనం ఉప్మాలా ఉండే ఉప్మా చేసుకోబోతున్నాం కాబట్టి రవ్వది ఏమి వేపుకోకర్లేదండి, మామూలుగానే చేసుకోవచ్చు. కొంతమంది వేపుకుంటారు రవ్వని, కావాలనుకుంటే వేపుకోండి మీరు, నేనేమి ఆపట్లేదండి. ఒక 2 చెంచాలు నూనె పోసుకుంటున్నానండి. ముందుగా ఆవాలు, పొట్టు మినపప్పు, పచ్చెనపప్పు ఈ 3 వేస్తున్నానండి.
ఇవండి మూడు ఇలా ఏగుతున్నాయి అనగా జీడిపప్పు కూడా వేసేసుకోవాలండి. వేగిన తర్వాత అల్లం ముక్కలు వేస్తున్నానండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా మంచిగా వేపుకోవాలండి. ఈ ఉల్లిపాయ కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాం అండి. ఈ తాలింపు అంతా కూడా బాగా వేగిన తర్వాత అర గ్లాసు నూకండి, 5 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకోవచ్చు. పుర్రు ఉప్మా కాబట్టి 5 నుండి 6 గ్లాసులు పోయొచ్చండి. 1, 2, 3, 4, 5 పోసానండి. రుచికి సరిపడి ఉప్పు వేసుకోవాలండి. ఒక్కసారి కలిపేసుకొని ఇలాగా మూత పెట్టి ఎసరు మరగనిద్దామండి. ఇవండి ఎసరు మరుగుతుంది. ఉప్పు సరిపోయిందో చెక్ చేద్దామండి. సరిపోయింది. ఇవ్వండి రవ్వ వేసేసుకుంటున్నాను. ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి దీన్ని. మామూలుగా అయితే కనుక కప్పుకి 4 కప్పులు 5 కప్పులు వేసుకుంటారండి నీళ్ళు. మనం పుర్రు ఉప్మా చేసుకుంటున్నాం కాబట్టి అర కప్పుకి 5 కప్పులు వేసాం అనమాట. ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఇలా ఉడికిస్తే దగ్గరికి అవుద్దండి. ఉప్మాలో కల్లా పుర్రు ఉప్మా అనేది భలే వెరైటీ టేస్ట్ అనమాట. మీరు ఎప్పుడు చేసుకుని ఉండకపోతే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక నూక మంచిగా ఉడుకుద్దండి నీటిలో. ఇకండి ఒక 2 నిమిషాలు గడిచేసరికి దగ్గరికి అవుతుంది చూసారా. ప్రసాద్, పుర్రు ఉప్మా రెడీ అవుతుంది.
ఓయ్.
అరిటాకు తెచ్చుకుని నాకుతావా? అరిటాకులో
నెంబర్ 1 ఉంటుంది, అట్టాక బాగుంటది.
అరిటాకు తీసుకురా అయితే.
ఆయ్, ఆయ్.
ఇవండి దీన్ని పుర్రు ఉప్మా అని ఎందుకంటారంటే ఇవండి ఇలా పుర్రుగా ఉంటది కాబట్టి పుర్రు ఉప్మా అంటారండి. పుర్రుగా ఉండడం అంటే పలచగా ఉండడం అనమాట. మా భాషలో పుర్రు ఉప్మా అంటారు. పుర్రు పుర్రు రెడీ అయిపోయిందండి, దింపేస్తున్నాను. అంటే ఈ పుర్రు ఉప్మా అనేది కంచంలో ఇలా మధ్యలో వేసుకుంటే కంచం అంతా వస్తుందండి.
ఈ పుర్రుప్మానే నేనైతే పంచదారతో తింటానండి, నాకు భలే ఇష్టం. అబ్బా రావాలి రావాలి తొందరగా
వచ్చేస్తున్నాను. చలిగా ఉందన్నాడే కిల్లాడి బుల్లోడు, జోరుప్మా తింటున్నాడే మొగలాయి మునగాడు.
దా దా. నువ్వేంటి పంచదార వేసుకుంటావా లేకపోతే పచ్చడి ఏమైనా వేసుకుంటావా?
నాకు పందార వద్దు, చెంచా వద్దు, ఏమొద్దు, మనకి భగవంతు ఇచ్చిన చేతులు ఉన్నాయి అట్లు తినేస్తాం. ఈ మామూలు ఫంక్షన్లో చట్నీలో చేస్తారు కానీ మన చట్నీలో ఎక్కలేదా. అబ్బా ఇందులో జీడిపప్పు అన్నీ వేసారు కదా, ఏడేడు ఏడేడు పొగలు. అబ్బా భలే ఉందా.
ఇది ఎలా తెలుసా, జావ వెళ్ళినట్టు వెళ్ళిపోద్దండి లోపలికి.
ఎంత తినేయచ్చు.
స్పీడు
అందుకే జోరు పుర్రుప్మా జోరుప్మా ఎందుకన్నారంటే జోరు జోరుగా లాగేచ్చండి.
జోరు పళ్ళు లేని వాళ్ళు కూడా ఇంచక్క తినచ్చండి. తినరా అనక్కర్లేదు, తాగరా అనొచ్చు దీన్ని.
అబ్బా పచ్చిమిరపకాయ కూడా నాలుగు ఇందులో. అబ్బాబ్బా
పచ్చడి చేసుకోపోయినా ఊరగాయ ఊరగాయ వేసుకుంటా, ఊరగాయ
అబ్బా కమ్మదనం వచ్చింది. నోట మొదలు ఎలా బాగుంది ఎలా తింటాను.
చక్కెర వేసుకో బాగుంటుంది. చక్కెర
వేయండి కొంచెం
చక్కెర బాగుంటుందా? upma
జారిపోతుందండి ఇది, అందుకే జారుప్మా కూడా అన్నట్టున్నారండి.
upma ఒకటి, ఇడ్లీ ఒకటి, చట్నీ ఉన్నా కానీ మళ్ళీ ప్రత్యేకంగా ఒక ఇడ్లీని ఇలా చక్కెరతో తినడం చాలా మంది చేస్తారు.
ఇంకో ఏళ్ళలోంచి ఇంకోసం పందాలు వేసుకుంటే చాలా బాగుందండి.
మరా మీరు ఎంతమంది ఇలాగా పంచదారతో upma తింటారో ఒకసారి కామెంట్ చేయండి.
ఇలాంటి పొద్దున్నే చలిచలిగా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏడేడు upma ఇలాంటిది చేసుకుని తింటే నా సామిరంగా కిక్కే వేరండి. ఏడేడు మామూలుగా అయితే ఆయన స్పూన్తో తింటున్నాడు కానీ నా ఫంక్షన్ కాడికి వెళ్ళిన కాడ స్పూన్లో ఎవరు కనుకో ఇలా చేతితో ఇలా నాకు తింటామండి.
వంట చేశాను కదండి, కొంచెం మసి అంటిందని చెంచాతో తింటున్నాను బాబా.
లేకపోతే ఆయన కూడా చేతితో తింటాడండి.
ఇది మనం దానికి మనవాడు ఒక్కడే ఏదో పెద్ద చేతులతో తినేవాళ్ళలాగా దేవుడు ఇచ్చిన చేతులు ఉన్నాయి, పెద్ద పెద్ద డైలాగులు.
అని పీడయ్యారండి.
నేను ఎంత బీలవుతున్నా?
ఒకవేళ అయితే మాత్రం చేసేది ఉందిరా. upma చేసారు చాలు.
అయిపోయిందండి ఈ పూటకి upma తిని బతికేసామండి.
జోరు upma జోరు జోరుగా లాగించేసామండి.
అది మీరు కూడా ఒకసారి ఈ జోరు upma చేసుకోకపోతే ఎప్పుడును ఒకసారి చేసుకొని చూడండి. ఏం వేసుకోకలేదండి, క్యారెట్ ముక్కలు అయినా అవసరం లేదు, ఊరకనే ఇట్లా చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుందండి. మా ఈ పుర్రు upma వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు మంచి సపోర్ట్ ఇస్తుందండి, ముందుకి పరిగెడతామండి ఇంకానా. అదండి, అదే
రాకెట్లు దూసిపోతామండి. మరి అదేవిధంగా ఇలా వస్తామండి.
నమస్తే అండి, రేపు మా ఒక మంచి వీడియోలో కలుద్దాం మళ్ళీ. కాదు
అందరికీ శీతాకాలం శుభాకాంక్షలు అండి.
అండి, అదండి శుభాకాంక్షలు అంటే ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్న అందరికీ కూడా శుభాకాంక్షలు అండి.
టిఫిన్ తిన్నాక ఓ టీ సుక్క కొడితే ఆ కిక్ వేరే లెవెల్ అండి, భలే ఉంటుందా. ఇప్పుడు టీ పార్టీలు చాలా మంది చూడండి, ఫ్రెండ్స్ ఎప్పుడన్నా కలిసినప్పుడు రే రారా టీ తాగుదాం అని చెప్పి అంటుంటారు చూడండి. అలా వెళ్ళి నలుగురు నాలుగు మళ్ళీ దాన్ని 2/3 1/2 అలా చెప్పుకుంటే అందరు కలిపి తాగుతారండి. సమోసా లేకపోతే బిస్కెట్ పెట్టుకుని దానికి కాంబినేషను కాసేపు ముచ్చట్లేసి అలా కాసేపు మంచి చెడ్డ మాట్లాడుకుంటారండి. టీ నిజంగానే ఎమోషన్ అండి.